Yadadri Narsanna, Sangem Bhimanna, Kurumurthy Venkanna గిట్ల ఒకళ్ళెనక ఒకళ్ళను పాయరంగా పోయి అరుసుకుంటుండు సీఎం సారు. అందరికీ మొక్కులు మొక్కి భక్తితోని పబ్బతి పడుతుండ్రు. అన్ని దేవుని గుళ్ళను ఎలుగుల చేసే కార్యం చేస్తున్నాడు. గిట్లనే ఈసారి ఏములాడ రాజన్నకు కోడె మొక్కులు మొక్కిండు సారు. మరిగా పూజలు ఎట్లెట్లా నడిచినాయి, ఏం కథ అనేది ఒక్కసారి మనం కూడా అట్లా పోయి చూసేద్దాం పారి.
సీఎం సార్ ఎక్కడికి పోయినా ముందు దేవుని దర్శనం అయినాకనే ఇంకో పని ఏదన్నా పెట్టుకుంటాండు. ఈసారి యములాడ రాజన్నకు ఘనమైన మొక్కులు చెల్లించుకున్నాడు రేవంత్ సారు. తోటి మంత్రులతోని కలిసిపోయి శివయ్యకు పూజలు చేసిండు. ధర్మగుండం కాడ డెబ్బై ఆరు కోట్లతోని గుడిని ఎలుగుల చేసే పనులు చాలు చేసిండు. మంత్రులంతా ధర్మగుండం చుట్టుముట్టు నిలబడి పూజలు చేసిండ్రు. అంతేకాదు రాజన్నకు మస్తు పాయిరమైన కోడె ముక్కులు కూడా చెల్లించిండ్రు. పెద్ద ముచ్చట ఏంటిదంటే యములాడను అన్ని తీర్ల ఎలుగుల చేస్తందుకు వెయ్యి కోట్లు ఇచ్చిండట సీఎం సారు. ఇక అది అట్లుంటే వరంగల్ల సురువైన చెయ్యి పార్టీల సంబరాలు జోరుగా నడుస్తున్నాయి. రోజుకో కాడ మీటింగులు పెడతాండ్రు. ఉత్తర తెలంగాణ మొత్తం సుడి పెడతాండ్రు. గట్లనే యములాడల మీటింగు పెట్టి మళ్ళోసారి జోరుగా చెప్పిండ్రు ముచ్చట్లు.
కరీంనగర్ ఉమ్మడి జిల్లా ప్రజలు నేను అడుగుతున్నా, బండి సంజయ్ గారిని రెండు సార్లు పార్లమెంటుకు పంపిస్తే ఆయన మంత్రి అయింది, కానీ ఈ కరీంనగర్ జిల్లాకు నరేంద్ర మోడీ నుంచి చిల్లి గవ్వైనా తెచ్చిండా? ఈ కరీంనగర్ అభివృద్ధి కోసం వారు ఎప్పుడైనా పార్లమెంట్లో మాట్లాడిండా? మీరు ఆలోచన చెయ్యండి. అంతకంటే ముందు మూడు సార్లు టీఆర్ఎస్ వాళ్ళని గెలిపించిండ్రు, వాళ్ళు గుండు సున్ననే ఈ కరీంనగర్ జిల్లాకి ఇచ్చింది. నిజంగానే వినోద్ కుమార్ గారు, చంద్రశేఖర్ రావు గారు వీళ్ళందరూ ఈ ప్రాంతానికి నీళ్లు తెచ్చినుంటే, నిధులు ఈ ప్రాంతంలో ఖర్చు పెట్టినుంటే ఈ కలికోట సూరమ్మ ప్రాజెక్టు పెండింగ్ ఎందుకుంటుండే? సిరిసిల్ల నియోజకవర్గంలో ప్యాకేజీ తొమ్మిది పడావు ఎందుకు పడుతుండే? ఈ దేవుడు రాజన్న కోడె దూడలనిచ్చి కోరికలు నెరవేర్చే రాజన్న మందిరం పది సంవత్సరాలు పడావు పడ్డట్టుగా ఎందుకుంటుండే అని నేను ఈ మిత్రులను అడుగుతున్నా.
రాజన్న గుడి కానుంచి సురువు చేస్తే నేతన్నల గోసదాకా పాత సర్కారోళ్ళు అస్సలే పట్టించుకోలేదని, ఇప్పుడు చెయ్యి పార్టీ వాళ్ళ సర్కారు అన్ని తీర్ల అరుచుకుంటాందని ఎగస్ పార్టీ వాళ్ళ మీద సారు గట్టిగానే వేసిండు బాణాలు.
రంగనాయక సాగర్ కడితే రంగనాయక సాగర్ దగ్గర హరీష్ రావు ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. మూడు దిక్కుల ప్రాజెక్ట్ ఉంటుంది, మధ్యలో ఆయనకు ఫామ్ హౌస్ ఉంటుంది. ఆయనకు మూడు వందల అరవై డిగ్రీలు వాటర్ ఫ్రంట్ వ్యూ ఉండాలంట. భూసేకరణ కోసం తీసుకున్న భూమిని హరీష్ రావు పేరు మీదకి బదిలీ చేపించుకున్నాడు. ప్రాజెక్టు కోసం సేకరించిన భూములు రంగనాయక సాగర్ సిద్దిపేట దగ్గర ప్రాజెక్టు కోసం సేకరించిన భూములు ప్రాజెక్టుల నుంచి తొలగించి హరీష్ రావు ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. దానికి లెక్క చెప్పాల్సింది హరీష్ రావు గారు. ఏం చింత చేయకు, లెక్కలు తీస్తున్నా, నీ లెక్క చెప్తా.
ఇక సీఎం సారు ముచ్చట్లు గిట్లుంటే ఇచ్చింది లేదు పెట్టింది లేదు, ఉత్తగా మైకుల ముంగట నిలబడి బొబ్బ బొబ్బ చేస్తాండ్రు. పేలాలు బుక్కితే పనైనట్ట అని సర్కారోళ్ళ మీద కోపానికి వస్తున్నారు పువ్వు పార్టీ వాళ్ళు. అటు కురుమూర్తి దర్శనానికి పోయిన కారు పార్టీ లీడరు మాజీ మంత్రి హరీష్ రావు సారు కూడా పూజలన్నీ ఒడిసినాక సర్కారోళ్ళ మీద దుబ్బెత్తిపోసిండు.
రేవంత్ రెడ్డి వచ్చినాక రెండే వచ్చినాయి, అయితే దేవుడి మీద ఒట్లు లేకపోతే తిట్లు, ఇంతకు మించి ఏమైనా ఉన్నాయా?
మాట్లాడితే దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ప్రజల్ని మోసం చేసుడు, లేకపోతే ప్రతిపక్షాన్ని తిట్టుడు. ఇంతకు మించి నువ్వు చేసిన పని ఏమున్నది రేవంత్ రెడ్డి? నీ నోటికి మొక్కాలి. ఏ రోటికాడ పాట పాడతావు నువ్వు, ఏ ఎండకా గొడుగు పడతావు నువ్వు. అందులో ఉంటే బలిదేవత అంటావు, ఇళ్ళకి వస్తే దేవత అంటావు, రేపు ఇంకో దాంట్లో పోతే ఇంకేమంటావు నువ్వు. అంటే మాట తప్పుడే ఆయన డిఎన్ఏలో ఉన్నది.
గిట్ల ఓ దిక్కు సర్కారోళ్ళు రోజుకో కాడ మీటింగులు పెట్టి సంబురాలు చేసుకుంటుంటే ఎగస్ పార్టీ వాళ్ళేమో ఎత్తెత్తి పోస్తాండ్రు. మాది చేతల ప్రభుత్వం అని వాళ్ళు అంటుంటే కోతలే ఉన్నాయి అంటారు ప్రతిపక్షం లీడర్లు. మరి ఇక పబ్లిక్ ఎవల ముచ్చట్లు పట్టుకుంటారో ఏమో చూడాలే.